మీ పేరండి?
నా పేరు చింతాల బాబు,
ఏ ఊరండి?
ముష్టికుంట,
ఏ మండలం అండి?
బోనకల్ మండలం.
మీరు ఏ రకం వేశారండి?
నేను భారతిలో మూడు తొమ్మిది మూడు తొమ్మిదిలు వేసిన కొత్త వెరైటీ.
కొత్త వెరైటీ,
అయితే నేను పదిహేను ఎకరాలు వేసినలే కానీ నాకు అనుమానం వచ్చి సపరేట్గా ఎకరం వేసిన.
ఓకే అండి.
వేసి ఇంకా ఏరు కూడా దృఢంగా ఉంది, కర్ర కూడా కాండంగా ఉంది. ఎత్తు ఎత్తు అయితే ఎదగలేదు, మధ్యలో మూర మూర ఉంది కంకి. నలభై ఐదు క్వింటాలు నలభైకి నలభై తగ్గదని నా నా ఆలోచన. ముందు వచ్చే సంవత్సరం ఒక ఏడెనిమిది ఎకరాలు వేద్దామని ఆలోచన.
ఎన్ని రోజుల పైరండి ఇది?
ఇది తొంభై ఐదు రోజుల పైరు.
తొంభై ఐదు రోజుల పైరు. మీకు మిగతా రకాలకి ఈ రకాలకి తేడా ఏం గమనించారండి?
వాటి మీద ఇదే బాగుంది, ఈ రకమే బాగుంది.
ఇదే బాగుంది. ఏ ఏ ఉద్దేశంతో చెప్తున్నారు అది?
మనం చేలో మనం కూలోళ్ళం కాదుగా, మనం చేలో తిరిగి మంది పోసి మధ్యలో కూడా ఏమన్నా అందూసులు కంకి అని లేదు పట్ట పట్ట తిరుగుతున్నాం కాబట్టి ఈ విత్తనం బాగా నచ్చింది నాకు, మంచిగుంది. ఎవరైనా రైతులు వేసుకోవచ్చు.
దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారండి?
నలభై ఐదు క్వింటాలు తగ్గదనిపిస్తుంది
నలభై ఐదు క్వింటాలు తగ్గదు కంపల్సరీగా,
కంపల్సరిగా. ఇంకా చివరి దాకా గింజే
చివరిదాకా గింజ పోసింది.
గింజ పోసింది.
కర్ర ఎలా ఉందండి?
కర్ర దున్నంగా ఉంది, ఏరు కూడా అసలు ఇంచు కూడా కదల్లా, పాటు కూడా చేయాల. అచ్చుసాలలోనే పెట్టినాం. బ్రహ్మాండం చెప్పుకోవచ్చు.
రైతులందరికీ మనం ఈ విత్తనం చెప్పుకోవచ్చా ధైర్యంగా?
అసలు తిరుగులేదు, తిరుగులేదు ఇది మట్టికి.
తిరుగులేదు.
కర్ర కూడా పడే అవకాశం లేదు.
కంకి ఎన్నో గనుపులు వేసిందండి?
కంకి కంకి మధ్యలోనే వేసింది, నాలుగైదు గనుపుల్లో.
నాలుగు నుంచి ఐదు గనుపుల మధ్యలోనే ఎత్తెదగల.
ఆ గనుపుల్లోనే వేసింది. ఎత్తు ఎదగల, ఏ కంకి చూసినా మోరుంది, ఆ మోరుంది.
ఏ కంకి చూసినా మోరుంది. దిగుబడి అయితే బాగా వస్తుందని అనుకుంటున్నారు మీరు.
దిగుబడి అయితే నాకు బాగా వచ్చిద్దని ఉంది. పెట్టకంకి లేదు, కొంతమంది పెట్టకంకి ఉంది. నాది ఆడ చూసినా అసలు పెట్టకంకి అనేది లేదు.
రైతులందరూ కూడా వేసుకోవచ్చు అంటారు.
రైతులందరూ వేసుకోవచ్చు, తిరుగులేదు.
తిరుగులేదు.
అవునవును.
శంకరా రోబోటేనా ఊరది గూప్సింగ్ అదే సరే సరే మరి ఎక్కడ మరి ఉంటావు మరి ఇప్పుడు?
బాగుంది కండె.
హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి పోయావా, చిన్నదానికి పోయావా?
అంత తొత్తు మీద కూడా బాగా వేసింది.
ఆర్ఎంపీ దగ్గరికి పోతే ఏం లేదు బాబా.